చాలా మంది ఇంకో క్వశ్చన్ ఏంటంటే లైఫ్ ఆఫ్టర్ హిప్ రీప్లేస్మెంట్. ఒకవేళ ఎవాస్కులర్ నెక్రోసిస్ వచ్చి అడ్వాన్స్ స్టేజ్ కి వెళ్ళి తుంటి బాల్ తీసి ఇంకో బాల్ వేసాము, కృత్రిమ రీప్లేస్మెంట్ జరిగిపోయింది, ఆర్టిఫిషియల్ జాయింట్ రీప్లేస్మెంట్ అయిపోయింది, ఇప్పుడు నా పొజిషన్ ఏంటి? మీ పొజిషన్ ఏం ఉంటదండి? ఫస్ట్ 6 వీక్స్ కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి, మీరు నడుస్తా ఉంటారు, కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి. ఫస్ట్ 3-4 డేస్ వాకర్ వాడతారు, తర్వాత వాకర్ తీసేస్తాము, తర్వాత స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ స్టార్ట్ అయితే, ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ స్టార్ట్ అవుతాయి, సైక్లింగ్, అబ్డక్షన్ ఎక్సర్సైజ్ ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి. ఒక 6 మంత్స్ అయిపోయింది, హీలింగ్ రికవరీ పీరియడ్ అంతా అయిపోయింది. 10 ఇయర్స్ అని మనం మామూలుగా మోకాల ఆపరేషన్ లో 10 to 15 years చెప్తా ఉంటాము. హిప్ లో అది 20 ఇయర్స్ వరకు కూడా వెళ్తుంది. Because hip is more bulky joint, చాలా మజిల్స్ ఉంటాయి, మోస్ట్లీ ప్రొటెక్టెడ్ జాయింట్. రిజల్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కొంచెం మంది 25-30 ఇయర్స్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. You can do all activities, but we advise strenuous activities such as running, sports activities, gentle sports activities మీరు చేసుకోవచ్చు. ఫుట్బాల్ లాంటి, టెన్నిస్ లాంటి విపరీతమైన రన్నింగ్, విపరీతమైన స్ట్రెస్ ఉండే యాక్టివిటీస్ మాత్రం అవాయిడ్ చేయమని చెప్తారు. అదర్వైజ్ మీరు డే టు డే చేసుకునే వర్క్స్, ఆఫీస్కి వెళ్ళటం, ఇంట్లో పని చేసుకోవటం, కూర్చోవటం, లేవటం, ట్రావెలింగ్ చేసినప్పుడు ఇట్లాంటి వాటికి 100% మీకు ఏం ఇబ్బందే ఉండదు అసలు. నమస్కారం.